నమస్తే, welcome to JP9 news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని వేములకొండ గ్రామంలో ప్రజాపాలన అభయహస్తం 6 గ్యారెంటీ పథకాలలో దరఖాస్తు చేసుకున్న గ్రామ sarpanch Boda Lakshmamma Balaiah, Congress party senior నాయకులు Pulipalupula Ramulu Goud, cooption member Rasool, MPTC Samaramireddy Narasimha, Kadigala Ravi మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలకు ప్రజలలో స్పందన చాలా బాగా ఉందని, ఈ 6 గ్యారంటీ పథకాల వలన నిజమైన అర్హులను ఎంపిక చేసి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండలాధికారులు, జిల్లా అధికారులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
గ్రామ సర్పంచ్ పథకాలు ఈఆర్ పథకాలు అమలు చేసుకోవాలని దరఖాస్తు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను.
జనాలు ఏమనుకుంటారు మేడం? స్పందన ఎలా ఉంది? జనాలు వస్తుర్రా? దరఖాస్తు ఇస్తారు వస్తుర్రా?
వస్తున్నారు, మంచిగానే వస్తున్నారు. అందరూ దరఖాస్తు పెట్టుకోవడానికి వస్తున్నారు.
ఇప్పుడు వరకు దాదాపు ఎంతమంది దరఖాస్తు ఇచ్చారు?
చాలామంది ఇచ్చినారు,
అందరికి అవకాశం సద్వినియోగం చేసుకోవాలని మాట్లాడుతున్నారా మీరు?
అవకాశం చేసుకుంటున్నారు, చేస్తున్నారు.
Okay okay madam.
ఉన్నది. ఈ 6 గ్యారంటీల పథకాలు అందరూ సద్వినియోగంగా అమలు చేసుకొని ఉండాలి. ఏమి తొందర లేదు. 6వ తారీఖు దాకా కూడా అప్లికేషన్లు.
ప్రజాపాలన చాలా మంచిగా ప్రజలు అందరూ 500 మంది దాకా ఇప్పటిదాకా అప్లికేషన్లు ఇచ్చారు. ఇంకా కూడా చాలామంది ఇచ్చేటోళ్ళు ఉన్నారు. సరే, ఆరో తారీఖు దాకా టైం ఉంది కాబట్టి అందరూ మెల్లమెల్లగా అందరూ రద్దీ కాకుండా ఏ లొల్లి లేకుండా అందరూ మంచిగా చేయాలని మా గవర్నమెంట్ మంచిగా స్పందిస్తుంది. అన్ని 6 గ్యారంటీ పథకాలను ముందుకు తీసుకుపోతేందుకు కృషి చేస్తామని మనం చేస్తున్నాం.
అన్నగారు, ఉప సర్పంచ్ గారు,
వేములకొండ ప్రజాపాలన వచ్చిన పెద్దలకు, గ్రామ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. వేములకొండ ప్రజా పాలన బాగా ఇంతవరకు కనీసం 60-70 అప్లికేషన్ వచ్చినాయి, ఇంకా కూడా అట్లనే వస్తున్నాయి. 6వ తారీఖు దాకా టైం ఉంది, మీరు ఎవ్వరు తొందరపడొద్దు. అందరు ప్రతి ఒక్కరికి బాగా ఇది వర్తిస్తుంది. అందుకు నాకు అవకాశం ఇచ్చిన పెద్దలు.
కొంచెం ముందుకు రా, ముందుకు రా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అన్నగారు, మీరు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కదా, ఈ 6 సంక్షేమ పథకాల గురించి జనాల స్పందన ఎలా ఉంది మీ గ్రామంలో, మీ వేములకొండలో?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలని ప్రజల్లోకి తీసుకుపోవడానికి 2 తారీఖు నుండి 6 తారీఖు వరకు ప్రజాపాలన అనే కార్యక్రమం రాష్ట్ర గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. దీనికి ప్రతి గ్రామం నుండి బ్రహ్మాండమైన స్పందన కొడుతూ ఉంది. మా వేములకొండ విషయానికి వస్తే 1900 ఓట్లు ఉన్న గ్రామం ఇది. ఇప్పటికీ కొద్ది 2-3 గంటలలోనే 500-600 అప్లికేషన్ రావడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వాలు చేసిన విధి విధానాన్ని బట్టి ఈరోజు 6 గ్యారంటీల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా పేద కుటుంబాలకు, ఇల్లు లేని కుటుంబాలకు ప్రతి ఒక్క కుటుంబానికి ఇల్లు శాంక్షన్ చేయడంలో మేము ప్రతి ఒక్క గడప గడప తిరిగి శాంక్షన్ చేయడానికి మేము ముందంజలో ఉన్నాము. అదేవిధంగా పింఛన్ల విషయంలో కూడా గవర్నమెంట్ మంచి స్పందన ఉంది. అదే కార్యక్రమాలు ఇంకా కూడా ఎన్నో చేయబోయే కార్యక్రమాల్లో ముందు ఉండి ప్రజలకు సేవ చేయనీకే ఈ గవర్నమెంట్ ఉంది కాబట్టి ప్రత్యేకంగా మా నాయకత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
కార్యక్రమం పాల్గొన్న సర్పంచ్కు, వార్డు మెంబర్లకు, ఈ అధికారులందరికీ, గ్రామ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రభుత్వం ఇచ్చే 6 పథకాల గురించి మంచి స్పందన ఉంది. అందరూ వచ్చి అప్లై చేసుకుని ప్రభుత్వం కూడా అందరికీ, అర్హులైన అందరికీ ఈ పథకాలు ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పోతే ఈ రోజు నుండి 6వ తారీఖు దాకా కూడా ఈ అప్లికేషన్ తీసుకుంటూ అందరికీ మనవి ఏమనగా.